Palnadu జిల్లా చిలకలూరుపేట పట్టణంలోని the chemists and druggists association హాల్లో ఘంటసాల బంగారుబాబు ఆధ్వర్యంలో gandhi clubs international దశమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాపునాడు వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఆధ్యాత్మిక సేవా రంగాలలో విశిష్ట సేవలు అందిస్తూ సామాజిక అభివృద్ధికి వివిధ రంగాలలో కృషి చేస్తున్న ankireddy ramesh naidu గారిని దుస్సాలువాలతో సత్కరించి gandhi clubs సేవా పురస్కార్ అవార్డును అందజేశారు. ఇదే వేదికపై వరికుటి నాగేశ్వరరావు, మురికపూడి ప్రసాద్, మాదాసు పృథ్వీరాజ్, నాగబైరు శ్రీనివాసరావు, ఘంటసాల దినేష్ గుప్తా, అంకిరెడ్డి శేషాద్రి నాయుడు తదితర ముఖ్యులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మల్లెల శివనాగేశ్వరరావు, అంకిరెడ్డి శ్రీనివాసరావు, సూరం రవికుమార్, సత్యనారాయణ, శ్రీనివాసరావు, కనకం, tdp నాయకులు రియాజ్ ఏడుకొండలు, అంకిరెడ్డి శేషాద్రి నాయుడు ఫ్రెండ్స్ సర్కిల్, ఇతర పుర ప్రముఖులు, నాయకులు, మిత్రులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, mediabuzz Telugu news channel, Andhra Pradesh.
చిన్నగా ఉంటుంది కాబట్టి అందరినీ మనం అకామిడేట్ చేయలేం కాబట్టి మీరు మీరే ఎక్కువ శక్తి అనమాట మాకు. మేము పది మంది మీకు ఎదురు కనిపిస్తే మీరు మాకు యాభై మంది ఎదురు కనిపిస్తున్నారు అంటే మీరు కూడా శక్తివంతులే. ఆ విధంగా ఈనాటి సభ తొలి పలుకుతోటి నేను స్టార్ట్ చేస్తున్నాను సభా కార్యక్రమాన్ని.
వెనకాల వైడ్ అంటే మొత్తం బాగా
ఇటు చూడండి ఒకసారి.
బంగారు బాబు
ఒకసారి ఒకసారి ఇటు చూడండి సార్.
బంగారు బాబు నువ్వు ఎట్ట చూస్తే కాదు.
ఒకసారి ఇటు చూడండి. ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి. ఓకే,
ఓకే.
మళ్ళీ నువ్వు మళ్ళీ ఒకసారి పైకి వెళ్ళరా.
దండ పట్టుకోవరుగా, దండ పట్టుకో, దండ పట్టుకో.
అది ఇంకోసారి పై అటు అటు.
మన మహాత్మా గాంధీ కాంస్య విగ్రహానికి అంత కళ వచ్చిందంటే మన మిత్రుడు చెప్పు తమ్ముడు
అదే ఉండు ఉండు, ఉండు, ఉండు అశోక్ ఉండు, ఒక నిమిషం ఆగు, తొందరపడబాకు తొందరపడబాకు, రాని పక్క రాని.
షేక్ రియాజ్. ఆ డిజైన్ అనేది వారు రైలింగ్స్ సత్కరిస్తున్నారు. సూపర్. యశ్వంత్.
అంటే ఏంటి అసలు ఏందనేది మొత్తం బంగారు బాబు గారు వివరించారు కాబట్టి దాని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా ముఖ్యంగా గాంధీ క్లబ్ స్థాపించి పది సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలు బంగారు బాబు గారు ఎంత కష్టపడ్డారు, ఏం చేశారు అనేది నాకు బాగా తెలుసు. కానీ ఇన్ని సంవత్సరాలు ఆయన కష్టాలన్నీ తట్టుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందనలు. అండ్ గాంధీ క్లబ్ ఈరోజు అంకిరెడ్డి రమేష్ నాయుడు గారికి విశిష్ట పురస్కారం అందించడం చాలా మంచి శుభ పరిణామం. అందుకు రమేష్ గారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బంగారు బాబు గారు ఇట్లానే సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి వారికి ఎల్లవేళలా మా సహాయ సహాయ సహకారాలు ఉంటాయని మేము తెలియజేస్తా ఉన్నాము. Thank you.
Okay, weight మోస్తున్నావా? ఏనా రమేష్ అన్న, వెయిట్ మోస్తున్నావా? ఓకే, సంతోషం. మీ మీద ఉంచినటువంటి ఓకే.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.